అందరికీ నమస్కారం. Naira silks స్టోర్లో ఉన్నాను నేను, Kakatiya Hills, and that is at Madhapur. ఇది Naira silks వాళ్ళ సెకండ్ స్టోర్. ఇంతకుముందు ఒక స్టోర్ కూకట్పల్లిలో ఉంది. ఇక్కడ ఉండేటువంటి ఈ store and Naira Silks speciality ఏంటి అంటే, కాంచీవరం సారీస్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి మన దగ్గరికి తీసుకొని వస్తున్నారు. సో దీనివల్ల మనకి రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. కాంచీవరం వరకు వెళ్ళి మనం షాపింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అట్ the same time మనకి చాలా మనీ సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం ఏదైతే అమౌంట్ ట్రాన్స్పోర్ట్ మీద పెట్టి కాంచీవరం వరకు వెళ్ళి షాపింగ్ చేసుకొని తీసుకొని వస్తామో అదంతా కూడా ఇక్కడ సేవ్ అవుతుంది. ఇక థర్డ్ బోనస్, ఇంకొక సేవింగ్ ఫ్యాక్టర్ ఏమనిపించిందంటే నాకు చూసిన తర్వాత ప్రైజెస్ కూడా యాజ్ it ఈస్గా అక్కడ ఉండేటువంటి ఆ ప్రైజెస్కే మనకి ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ కూడా ఏ మాత్రం తగ్గని విధంగా చేస్తున్నారు. And it is directly from weavers కాబట్టి మీరు కంప్లీట్గా రిలై అవ్వచ్చు. వీళ్ళ దగ్గర కాంచీవరంలో ఈరోజే ఒక కొత్త శారీని లాంచ్ చేయడం జరిగింది.
Kanchi Udayakshini.
Kanchi ఉదయాక్షిని అనేటువంటి కలెక్షన్ మీరు వచ్చి డెఫినెట్లీ చెక్ చేయాలి. చాలా బ్యూటిఫుల్గా దాన్ని డిజైన్ చేశారు. దానితో పాటుగానే కాంచీవరంతో హైబ్రిడ్ మోడల్లో ఉండేటువంటి చాలా సారీస్ కూడా ఉన్నాయి, like bandhani and Kanjeevaram and different kinds of saris wherein కాంచీవరంని కూడా దాంట్లోకి ఇంటిగ్రేట్ చేశారు. So I think best quality కోసం అండ్ అలాగే ప్రైజెస్ కోసం మీరు నైరా సిల్క్స్ని డెఫినెట్లీ విజిట్ చేయాలి. ఇది కాకతీయ Madhapur.
Orchid International
పూర్ణిమ గారు స్టార్ట్ చేశారు చాలా ప్రేమతో. ఆడవాళ్ళకి చీరలు అంటే చాలా ప్రేమ కదండి. కాకపోతే ఏంటంటే ఇలా సారీ షాప్స్ పెట్టేటప్పుడు ఏమవుతుంది, తనకి తన ఫ్యామిలీ సపోర్ట్తో ఇలాంటి ఒక షాప్ని స్టార్ట్ చేస్తారు చిన్నగా. అక్కడి నుంచి ఈ సెకండ్ స్టోర్ వరకు వచ్చారంటేనే ఆవిడది పెద్ద achievement.
Already
And this is Shruti, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ మదర్ లెగసీని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. అంతేనా? Okay, so would you like to say something? మీరు మాట్లాడతారు.
హలో అండి, నమస్తే. నేను మీ పూర్ణిమాని. సో మన Naira silks బ్రాండ్ ద్వారానే కాకుండా పూర్ణిమ ప్రింట్స్ అని మీకు గత కొన్ని 2008 నుంచి పరిచయం ఉన్నాను బాగా. 2008 నుంచి పూర్ణిమ ప్రింట్స్ని లాంచ్ చేసి కొద్ది కొద్దిగా దాన్ని మనం చాలా డెవలప్ చేసి కూకట్పల్లిలో పూర్ణిమ ప్రింట్ స్టోర్ ఉంది, మీ అందరికీ బాగా పరిచయం ఉన్న స్టోరే. ఇప్పుడు Naira silks కంచి సపోర్ట్స్తో కూకట్పల్లిలో ఫస్ట్ బ్రాంచ్ని Naira silks బ్రాండ్ లాంచ్ చేశాము. తక్కువ టైంలోనే సెకండ్ బ్రాంచ్ని మాదాపూర్లో లాంచ్ చేయడం జరిగింది. సో మనకి ఇది చాలా సపోర్ట్ చేశారు.
ప్రతి ఒక్కరు కూడా మనకి పూర్ణిమ ప్రింట్స్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా చాలామంది నైరా సిల్క్స్ని సపోర్ట్ చేశారు. ఇంకా ఇంకా కూడా మన ఇక్కడ ఈ నైరా సిల్క్స్లో ఎక్స్క్లూజివ్ డిజైనర్ సారీస్, కంచిపట్టు శారీస్ని లాంచ్ చేశాము. ఇప్పుడు మేడం చేతుల మీద కూడా మనకి మంచి ఉదయాక్షిని శారీ అనేది కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. So excellent designs and colour combinations మన నైరా స్టోర్లో ఉన్నాయి. సో ఒకసారి తప్పకుండా మాదాపూర్ కాకతీయ హిల్స్లో ఉన్న నైరా స్టోర్ని, అలాగే కూకట్పల్లిలో కూడా మనకి నైరా స్టోర్ బ్రాంచ్ ఉంది, ఒకసారి విజిట్ అవ్వండి. ఈ కలెక్షన్ అంతా కూడా చూడండి.